కన్నులు ఎటువైపు తిప్పాడో కొన్ని నాలుగు మాటలు చూద్దాం. నూట ఇరవై సంకీర్తనలో నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టిన అన్నాడు.
మొరపెట్టు.
శ్రమలో యెహోవా మొరపెట్టాడు. రెండవది కింద వచనాల్లోకి వస్తే మొరకు ప్రత్యుత్తరం రాక నూట ఇరవై ఒకటో కీర్తనలో అంటున్నాడు, కొండల వైపు నా కన్నులెత్తినను నాకు సహాయము ఎక్కడ దొరుకుతుంది?
కొండల తట్టు నా నా కన్నులు ఎక్కడ నుండి
యెహోవానే సహాయం దొరుకుతుంది అంటున్నాడు. యెహోవా ఎక్కడున్నాడో భూలోకంలో ఎత్తుతున్నాడు, కానీ అతను ఆకాశం వైపు కన్నులు ఎత్తట్లా. అట్లాగే ఇరవై రెండవ కీర్తనలోకి వచ్చేటప్పటికి, నూట ఇరవై రెండవ కీర్తనలోకి వచ్చేటప్పటికి అక్కడ అంటున్నాడు, యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లని అంటాడు. అంటే మందిరం అంత చూశాడు.
వర్ధిల్లుదురు.
కానీ వీటన్నిటిలో కూడా చూసినప్పటికీ అతని జీవితంలో ఏ మేలు కలగట్ల. అప్పుడు అంటున్నాడు, ఆకాశమందు ఆసీనుడైన వాడా నీ తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను.
నా కన్నులు
కన్నులెత్తుతున్నాను.
దాసి కన్నులు యజమాని తట్టును, దాసు దాసురాలి దాసుని కన్నులు యజమాని చేతి తట్టును, దాసి కన్నులు యజమానురాలి చేతి
దాసురాలి చేతి తట్టును
చేత చూస్తున్నట్టు
తట్టును చూస్తున్నట్లు మన దేవుడు మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన
ఆయన తట్టు చూచుచుండెను.
ఆయన తట్టు
తట్టు చూద్దాం. అంటే ఆయన చూసే నేత్రాలు ఎలా ఉండాలో, ఆకాశం ముందు ఆసీనుడైన వాడు ఎలా చూస్తున్నాడో కొన్ని మాటలు మనం ధ్యానం చేసే ముందు ప్రభునందు ప్రేమికులారా నూట ఏడవ సంకీర్తన ఒక మాట చూద్దాం. నూట ఏడవ సంకీర్తన మొదటి వచ్చిన కొన్ని మాటలు చూద్దాం.
యెహోవా దయాళుడు,
యెహోవా ఇల్లు కట్టించు
ఎక్కువ అదే
ఆయనకు కృతజ్ఞత. నూట ఏడు.
యెహోవా ఇల్లు కట్టించిన యెడల ఆహా
కాదమ్మా, నూట
యెహోవా
కాదు,
ఏడు
దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును.
యెహోవా దయ. ఆయన
యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు గాక. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించు వారును తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరము నుండి, దక్షిణము నుండి, నానా దేశముల నుండి ఆయన ప్రోగు చేసిన వారును ఆ మాట పలుకుదురు గాక.
ఇంకొక
వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి. నివాస పురమేదియు వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
దేవుని నామ స్తోత్రాలు. మొట్టమొదల ప్రతి మనిషి కూడా ఒక గృహం అంటూ కట్టుకోవాలని ఆశ ఉంటుంది. ఎందుకంటే తినడానికి తిండి, కట్టుకోవడానికి వస్త్రం, నివసించడానికి నివాసం కావాలి. వీటి కొరకు మనం ప్రతి ఒక్కరు కూడా ప్రయాసపడేది ఈ మూడు కొరకే ప్రయాసపడటం ఎక్కువ.
వచ్చారుగా, అయ్యి వచ్చారు, ఇంకా రాలా.
వీటిలో
వచ్చారు.
వీటిలో చూసుకుంటాం వీటిలో చూసినట్లయితే ప్రభునందు ప్రేమికులారా, ఈ బిడ్డలకు ఒకప్పుడు చిన్న గృహం ఉంది. దాన్ని దేవుడు ఏం చేశాడు?
ఆశీర్వదించు.
విశాల పరిచాడు. కాబట్టి ఇశ్రాయేలు అంట వారు తిరుగుతున్నప్పుడు, అంటే త్రోవలో తిరుగుతున్నప్పుడు వారికి మార్గం సరళం చేయక వారికి ఒక నివాసపురం లేకుండా వారు యెహోవాకు మొరపెట్టారు.
మొరపెట్టు.
మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడు? వారికి ఒక చక్కని నివాసపురాన్ని కట్టాడు.
గృహాన్ని.
వారి కష్టకాలంలో యెహోవా మొరపెట్టగా వారికి ప్రత్యుత్తరం వచ్చింది. ఈరోజు ప్రభునందు ప్రేమ ఇంత చక్కని ఇల్లు కట్టుకోవడానికి మొట్టమొదల ఈ గృహానికి ఎవరు అధిపతిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు?
దేవుడు.
ఈరోజు ఎవరు దే ఆశపడుతున్నాం? మన జీవితాల్లో మనం ఎన్నో ఆశలు అనుభవిస్తూ ఉంటాం.
రాలేదు, రాలేదు.
లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయంలో చక్కని ఇల్లు ఉంది, ధనం ఉంది, పదవి ఉంది, పరపతి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ చూసినట్లయితే ప్రభునందు ప్రియులారా మనందరికీ నోటెడ్ అంటే జక్కయ్య, పొట్టి జక్కయ్య. ఈ జక్కయ్య జీవితంలో అతనికి పదవి ఉంది, ధనం ఉంది, ప్రతిష్ట ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అతని జీవితంలో రక్షణ అనే అనుభవం లేదు. అని ఆ కుటుంబంలో ఏం లేదండి, రక్షణ అనే అనుభవం లేదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా ఆ రోజు యెరికోకు, శాపగ్రస్తమైన యెరికోకు యేసు ప్రభు వారు వెళుతున్నప్పుడు యేసు ఎవరో అని చూడబడాడు.
దేవుడు వస్తున్నాడు.
ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే యేసు ఎవరో ముందు చూడాలి. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకుంటేనే కానీ ప్రభునందు ప్రియులారా మనంతకు మనం ఏమి చేయలేము. అందుకు యెహోవా ఉత్తముడని రుచి చూసుకుంటే యేసు ఎవరో చూడాలని ఎంతో ప్రయాసపడ్డాడు. మేడి చెట్టు ఎక్కాడు. ఆ మేడి చెట్టు మీద ఎక్కినట్టు జక్కయ్యని చూసిన వాడు ఈ కుటుంబస్తులు ఎన్ని మెట్లెక్కాలని దేవుడు ఆశపడుతున్నారు. వాళ్ళు గృహ నిర్మాణంలో కానీ, వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, బిడ్డ చదువుల విషయంలో కానీ, వారికి కలిగిన సమస్తంలో కూడా ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా అపవాది కొన్ని కట్లు కడతాను ఉంటుంది. నూట ఏడవ కీర్తనలో వారు ఇనప కట్ల చేత బంధించబడ్డారని కూడా రాయబడింది. కానీ దేవుడికి మొరపెట్టినప్పుడు వాడి ఇత్తడి తలుపులు, ఒకవేళ ఈ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు ఉండొచ్చు, గృహం కట్టుకోవచ్చు, కానీ ఆర్థిక పరిస్థితులు అనేవి వెనకాల ఉంటాయి, కానీ ఎదర గృహమే కనపడదు. వీటిని ఎలాంటి ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనప గడియలను ఓడగట్టగలిగిన శక్తిమంతుడు. ఆ నూట ఇరవై సంకీర్తన అంతట్లో చూసినట్లయితే ప్రభునందు ప్రేమిటారా వారి యొక్క జీవితాల్లో ఎలాంటి అనుభవాలు ఉన్నాయో అవన్నీ కూడా స్పష్టంగా రాయబడి ఉంది. అందుకే జక్కయ్య ఏం చేశాడంటే యేసు ప్రభుని ఇంటికి తీసుకొచ్చాడు, కానీ ఆయన ముఖ కాంతిలో ఈయన రహస్య పాపాలన్నీ కనపడవు. వెంటనే జక్కయ్య ఒప్పుకోవటం మొదలుపెట్టాడు. ప్రభు నా ఆస్తిలో సగం భాగం పేదలకు చేస్తాను, ఎవరి దగ్గర అన్యాయం తీసుకుంటే నూరంతలో నాలుగంతలు వేసి ఇస్తానని అన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రేమిటారా అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే అవన్నీ ఒప్పుకున్నారు. ఇప్పుడు జక్కయ్య ఎవరయ్యారంటే, ఒకప్పుడు ఊరోళ్ళందరూ తిట్టారు, ఊరోళ్ళందరూ ద్వేషించారు, కానీ ఇప్పుడు జక్కయ్య ఇతడును అబ్రహాము కుమారుడే, విశ్వాసుల తండ్రి అయిన అబ్రహాము కుమారుడుగా ఆశీర్వదించబడ్డాడండి.
కుమారుడే.
ఈరోజు ఈ గృహంలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కని నివాసం కట్టుకున్నారు. వారి కష్టకాలంలో యెహోవా మొరపెట్టినప్పుడు ఇత్తడి తలుపులను ఇనప గడియలను ఓడగొట్టి వారి సమస్యలను విడుదల కలిగజేసి వారు ఏ కార్యం కొరకు ప్రయాణం చేస్తున్నారో ఆ ప్రయాణంలో సఫలం చేయడానికి, మూడవదిగా చూసినట్లయితే ఈ కుటుంబానికి గొప్ప రక్షణ కలగటానికి జక్కయ్య కుటుంబంలో ఈ కుటుంబం ఆశీర్వదించబడినట్లుగా దేవుడు తన ఇంట్లో ఈ మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మొదటిగా ఈ కేసరపల్లి ప్రాంతంలో దేవుడు మరి ప్రేమించి చిన్నబాబు గారిని, అలాగే సహోదరి కమలా గారిని, బాబు కార్తికేయ దీన్ని బట్టి దేవుడిచ్చిన ఇల్లు బట్టి ఒకసారి రెండు చేతులు పైకి స్తోత్రం చెప్దాం. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు మీ ఇక్కడికి వచ్చాము అంటే బాబురావు గారిని బట్టి, మరి ఈ పెదపాడు పాస్టర్స్ వెల్ఫేర్ సెక్రటరీ గారు బాబురావు గారికి నా హృదయపూర్వక వందనాలు, అలాగే నా తోటి దైవజనులకు వందనాలు, అలాగే కుటుంబ వాసులకి, కుటుంబీకులకి, బంధువులకి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. కొద్ది నిమిషాలు దేవుడి మాటలు మనం చెవిని పెట్టుకుందాం. దేవుని మాటలు జీవం కలిగిన మాట.
కూర్చోయా.
మనం గమనించిన వారమైతే చాలా మంది ఇల్లు కట్టుకుంటాం. పక్షులు కూడా ఒక కాలానికి వచ్చేటప్పటికి ఎక్కడెక్కడికో వలస వెళ్ళినా చివరికి తమ గూటికి చేరుతాయి. ఇల్లు అనేది ఒక ప్రత్యేకమైనది. బంధువుల ఇంటికి వెళ్ళినా మనకి ఎంత వస్తువు ఉన్నా మన ఇల్లు ఇచ్చే ఆనందం, సొంత ఇల్లు ఇచ్చే ఆ అనుభవాలు వేరుగా ఉంటాయి. అయితే ఆ ఇల్లు ఎలా ఉండాలి అని మనం చూస్తే మత్తయి సువార్త మత్తయి సువార్త ఏడో అధ్యాయములో మత్తయి సువార్త ఏడో అధ్యాయములో ఇరవై మూడో వచనం కానించి ఇరవై నాలుగో వచనం కానించి మనం చదువుకుంటే ప్రియులారా, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చప్పున చెయ్యు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొను బుద్ధివంతుని పోలి ఉండెను.
కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనున్న బుద్ధిమంతుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను కనుక అది పడలేదు.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. మరియు ఈ మాటలు ఈ నా మాటలు విని వాటి చప్పున చెయ్యని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండెను.
మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను.
వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాట్లు గొప్పదని చెప్పెను.
అప్పుడు అది కూలిపడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. వీళ్ళిద్దరికి మంచిగా ఇల్లు కట్టుకోవాలని ఆలోచన వచ్చింది. వీళ్ళిద్దరు అన్నదమ్ములు అనుకున్నారంట, అన్నయ్య తమ్ముడు, మన ఇద్దరం ఒకే కంపెనీ సిమెంట్ వాడదాం, ఒకే ఐరన్ వాడదాం, ఒకే మేస్త్రితో కట్టుకుందాం అని చెప్పి చాలా చక్కగా ఇద్దరు అన్నదమ్ములు కూడా ఇల్లు కట్టుకున్నారంట. విచిత్రం ఏంటంటే ఆ ప్రాంతానికి ఒక కష్టం వచ్చింది, ఆ ప్రాంతానికి ఒక ఇబ్బంది వచ్చింది. దాని పేరే వాన, వరద, గాలి. ఇది ప్రకృతి సహజం.
ఇలాంటి అనుభవాల్లో ఉన్నప్పుడు పెద్దోడిల్లు నిలిచిందంట, చిన్నోడిల్లు కూలిపోయిందంట. విచిత్రం ఏంటి? ఇద్దరు ఒకే ఆయన దగ్గరే కట్టించుకున్నారు, ఇద్దరు ఒకే సిమెంట్ వాడారు, ఇద్దరు ఒకే ఐరన్ వాడారు. కానీ అన్నయ్య తన జ్ఞానంతో నేను పునాది వెయ్యాలి అనుకున్నాడు. తమ్ముడైతే దీనికి ఖర్చు ఎందుకు, అనవసరం ఖర్చు అని పునాది లేని ఇల్లు కట్టుకున్నాడు. క్రైస్తవ జీవితంలో అందరూ ఇల్లు కట్టుకుంటాం, కానీ ఆ ఇల్లు అనేది కుటుంబం అనేది ముందు గుర్తుపెట్టుకోవాలి. తర్వాతనే ఇటుకలతో కట్టిన రూపం, ఇటుకలతో కట్టేది మనుషులు కట్టుకుంటాడు అని చాలామంది అనుకుంటారు. బైబిల్లో హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో ఏమండి, ఎవరో ఏదో ఒక ఇల్లు ఒకరి చేత కట్టబడును కానీ సమస్తమును కట్టువాడు దేవుడే. సమస్తము దేవుడే కడతాడు. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే కమలా గారిని కొనుగోలు ప్రాంతం నుంచి తెచ్చుకున్నారు ఈ ప్రాంతానికి. దేవుడు ఒక కుటుంబంగా కట్టారు. నిజంగా అక్కడ మన చిన్నబాబు గారు చెప్తున్నారు, వారి తండ్రి కాలంలో నుంచి వచ్చిన ఎంత ఇదిగా ఈరోజు వారి హయాంలో ఇంత ఇదిగా కట్టుకున్నారు. ఏమంటే వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఇల్లు ఉంది, కానీ ఈ ఇల్లు టెక్నాలజీని బట్టో మనుషుల జ్ఞానాన్ని బట్టో కట్టచ్చు. కానీ మొట్టమొదటిగా దేవుడు కట్టిన ఇల్లు కుటుంబం. ఈ కుటుంబాన్ని తర్వాత ఈ ఇటుకలతో కనబడుతున్న ఈ బాహ్యమైన ఇల్లు కూడా మనుషులు కట్టుకోవాలి. కానీ ఏది కట్టినా పునాది అన్నది చాలా ప్రాముఖ్యం. పునాది కంటికి కనబడదు, కానీ ఇల్లు నిలుస్తుంది. అలాగే ప్రతి కుటుంబానికి ఒక పునాది ఉండాలి. అది భార్యాభర్తల మధ్య, కుటుంబం మధ్య ఉండాల్సిన పునాది ఏంటి అంటే ప్రార్థన, సహవాసం, ఇవి పునాది. ఓ భక్తుడు అన్నాడు, ఇంటికంత విశ్వాసం మనకు ఉండాలంట. ఏమండి, ఎన్ని గోడలు కట్టినా చాలా మంది మట్టి గోడలు కూడా కడతారు. ఈ మట్టి గోడలు ఒక కాలానికి కూలిపోతాయి. ఈరోజు బలమైగా మనకి టెక్నాలజీని బట్టి ఇటుకలు దొరుకుతున్నాయి. మనం అంటే ఇటుకంత విశ్వాసం ఉంచాలి, సిమెంట్ అంత ప్రేమ ఉంచి మనం కనుక ఒక ఇల్లు కట్టుకుంటే అది చాలా గట్టిగా ఉంటుంది అని మనందరికీ తెలుసు. క్రైస్తవ జీవితంలో కూడా మనం వేసుకోవాల్సిన ఒక బండ, ఒక పునాది ఎవరై అంటే యేసు క్రీస్తు. దేవుని మహాకృప. మరి ఎలా తెలుసుకున్నారో, చిన్నప్పటి నుంచి దేవుణ్ణి ఎదుర్కొన్నారో నాకైతే తెలియదు. కానీ ఈ కుటుంబం ప్రభువైన యేసు క్రీస్తును అంగీకరించి మన బాబురావు గారు, మన పేతల బాబురావు గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా ఈ కుటుంబం ఎట్టకేలకు అబ్రహాము కుటుంబముగా ఆ పొట్టి జక్కయ్య తన బ్రతుకును మార్చుకున్నట్లు ఈ కుటుంబం ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి దేవుడు కట్టిన కుటుంబంగా మార్చబడింది. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ కుటుంబంలో దీవెనలు చూడాలి, ఆశీర్వాదాలు చూడాలంటే ఎదురు దెబ్బలు కూడా వస్తాయి. అదే గాలి, వాన, వరద వంటివి శ్రమలు. ఈ శ్రమల్లో నిలబడాలి అంటే మన పునాది ఆధారం ప్రార్థన. ప్రార్థన అనేటప్పుడు చాలా మంది అనుకుంటారు, ఏమంటే నేను కూడా ప్రార్థన చేసుకుంటానండి, సాయంత్రం పూట పొద్దున్న క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి కొంచెం దండం పెట్టేసుకుంటాను అంటారు చాలా మంది. క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది ఒంటరిగా చేయాలి, కుటుంబంతో చేయాలి, సంఘంతో చేయాలి. నువ్వు ఒక్కడివే చేయడం వేరు, లేదా ఒక్కదానివే చేయడం వేరు. భార్య భర్తగా దేవుడిచ్చిన కుటుంబం ఒకసారి చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు అన్నాడు ఎఫెసు సంఘంతో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ ప్రభు అయిన క్రీస్తు యేసు తండ్రి ఎదుట నేను మోకాళ్ళు ఊని.
పరలోకమందును భూమి మందును ప్రతి కుటుంబమును ఏ తండ్రిని బట్టి కుటుంబం అని ఆ తండ్రి ఎదుట మోకాలను.
మనమందరం కూడా కుటుంబ సమేతంగా మోకరించాలి. ఈ రోజు నుంచి ఈ చక్కటి గృహములో చిన్నబాబు గారే కానివ్వండి, మా సహోదరి కమలా గారిని కానివ్వండి, బాబు కార్తికేయని బట్టే కానివ్వండి, పాప సిద్ధిని బట్టే కానివ్వండి, ఈ రోజు నుంచి కుటుంబ ప్రార్థన అనేది ప్రారంభం కావాలి. ఒకవేళ ప్రారంభమైందంటే దేవునికి స్తోత్రం, లేదంటే దేవుడిచ్చిన ఇంత గొప్ప గృహాన్ని బట్టి కుటుంబ ప్రార్థన అనేది ప్రారంభించండి. రాత్రికాలం ముందు మా భర్త లేటుకు వస్తారంటే పగలో, పగలు కుదరదు అనుకుంటే నైట్, ఖచ్చితంగా పునాది అనే ప్రార్థన మీ కుటుంబాన్ని కడుతుంది. ఓ భక్తులు ఇలా అన్నాడు. రెండవది వాక్యం. ప్రార్థన మన ఇంటికి కాపలాగా ఉంటే వాక్యము మన ఒంటికి కాపలాగా ఉంటుంది, తప్పు చేయకుండా, పాపాన్ని మన శరీరంలో ప్రవేశించకుండా. కాబట్టి ఒక పక్షికి రెండు రెక్కలు ఎంత ప్రాముఖ్యమైనదో ఒక కుటుంబానికి వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది. కాబట్టి ఇలా చెప్పుకుంటా ఉంటే సమయం చాలా విలువైనది కనుక నేను ముగిస్తూ, ఆ అన్నయ్య చేసిన గొప్ప తెలివైన పని, బండ మీద ఇల్లు పునాది వేశాడు. తమ్ముడు పునాది ఎందుకులే అనుకున్నాడు. చాలా మంది కుటుంబాలు పాడైపోవడానికి గల కారణం పునాది లేక. ఈ రోజు నుంచి నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను, ప్రతిరోజు వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి, కుటుంబాలతో ప్రార్థన చేయండి, మానక ఆదివారం ఆదివారం సంఘంతో కలిసి కూడా ప్రార్థన చేయండి. ఒక బలమైన పునాది ఇంటికి ఎంత ప్రాముఖ్యమో కుటుంబానికి అంత ప్రాముఖ్యం. అది మన కుటుంబాన్ని నిలబెడుతుంది. ప్రార్థన మన కుటుంబాన్ని కూడా స్థిరంగా నిలబెడుతుంది. కనుక కష్టాలు వస్తాయి రావని అన్నాం, కానీ ఎదుర్కొనే శక్తి మన ప్రభు ఇస్తారు. అలా మీరు కూడా ఎదగాలని ఆశించే వారిలో నేను ఒకరిని. మమ్మల్ని ప్రేమగా పిలిచిన బాబురావు గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, అలాగే సహోదరులు చిన్నబాబు గారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి, ఈ అవకాశం ఇచ్చిన నా తోటి దైవజనులు బట్టి అందరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించును కాక.
యెహోవా నా మొరలాలించెను, తన మహాదయ విరించెను. యెహోవా నా మొరలాలించెను, తన మహాదయ.
కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై నాలుగో వచనంలో చూడండి, అక్కడ అంటాడు, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దీని యందు.
హల్లెలూయా.
ఈ రోజున ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు ఈ కుటుంబాన్ని ఈ రోజు ఇంతగా వారు దేవుని సన్నిధిలో ఆనందంగా సంతోషంగా ఉన్నారంటే దేవుడు ఏర్పాటు చేసిన దినం అండి. దేవుడు ఏర్పాటు చేసిన దినం ఇది, సంతోషం. ఎందుకంటే నిజంగా మనం అనుకుంటాం కానీ లోకంలో చూస్తున్నాం, ఇల్లు కట్టాలన్నా పెళ్లి చేయాలన్నా మన మాట అంటారు చూసారా, ఇల్లు కట్టి లేదా పెళ్లి పెళ్లి చేసి చూడాలంటారు.
ఇల్లు కట్టి చూడు.
నిజంగా దేవుని ఆశీర్వాదం లేకపోతే, నేను ఈ మాట గుర్తు చేసుకున్నప్పుడు చాలా సంతోషిస్తాను. ఎందుకంటే ఈ దినము వారు దేవుడు ఏర్పాటు చేసిన ఈ గృహములో, ఆ యొక్క నూతన గృహములో దేవుని మహిమపరచడానికి, ఎందుకంటే మొదటిగా వారు ఎవరిని ఆహ్వానిస్తున్నారంటే దేవుణ్ణి ఆహ్వానిస్తున్నారు.
చేస్తున్నా, ఆయనే చేస్తున్నా, ఆయన పడుతున్నాడు,
దేవుని అంటే దైవజనులు వారి గృహంలోకి కమలా గాని ఆ యొక్క చిన్నబాబు గారు కానీ వారి ఇరువురు కానీ దైవజనులను ఆహ్వానించారంటే దేవుణ్ణి ఆహ్వానించినట్టు లెక్కే.
ఆయన పడతాడు. చిన్నబాబు.
ఎందుకంటే దైవజనులకు వారు ఆతిథ్యం ఇచ్చి ఇవ్వటం వల్ల దైవజనులు వారు వచ్చి వారి పాద ధూళి దులిపి వెళితే చాలు, లేదా దైవజనులు నా గృహంలో అడిగి పెట్టి వెళితే చాలు, నా కుటుంబం ఆశీర్వదించబడుతుంది, నా కుటుంబం దీవించబడుతుంది అనే ఉద్దేశంతో వారు ఏం చేశారంటే ప్రత్యేకంగా దైవజనులు పిలుచుకున్నారు. వారి ఆలోచన, వారి మనసులో ఏదో ఉండవచ్చు, కానీ వారికి ఉన్న అనారోగ్య పరిస్థితులు అవ్వచ్చు, లేదా వారికి ఉన్న ఆర్థిక పరమైన ఇబ్బందులు అవ్వచ్చు, లేదా కుటుంబంలో పిల్లల చదువు నిమిత్తం ఏదో ఒక అంశాన్ని వారి హృదయంలో పెట్టుకున్నారు. ఇది దైవజనులు పిలిచి నేను ఏర్పాటు, ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకున్న నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఏర్పాటు. అందుకని అంటాడు చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేవుడు ఎప్పుడు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన త్రోవను ఏం చేశాడంటే మార్గాలను సరళం చేసే దేవుడు అండి. నిజంగా వీరు ఇంతగా ఆశీర్వదించబడి ఉన్నారంటే దేవుని యొక్క కృప కనికరం. నిజంగా ఆ బాబురాయి గారు కూడా ఈ కుటుంబం గురించి, దైవజనులు అయ్యగారు కూడా, పెద్ద అయ్యగారు కూడా ఈ కుటుంబం గురించి ఎంతగా కన్నీరు విడిచి ప్రార్థన చేశారు కాబట్టి ఒక నూతనమైన ఆశీర్వాదం దేవుడు అంచెలంచెలుగా, నిజంగా చెప్తున్నానండి, దేవుడు ఒకేసారి ఆశీర్వాదం ఉండదండి ఎవరికైనా అన్నట్టు ఇప్పుడు నేను చూస్తున్నా step by step step by step దేవుడు ఆశీర్వదించాడంటే ఇది కేవలం దేవుడు చేసిన మేలులే, దేవుడు ఆ కుటుంబం పట్ల చేసే మేలులు చేశాడని. అలాగే నేను ఆ బిడ్డల విషయంలో కూడా నేను ఒకటే విశ్వసిస్తున్నాను, ఆ కుమారుడు ఆ విషయంలో కూడా దేవుడు ఒక అద్భుతం జరిగించి ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడని నేను ఆశిస్తున్నాను. అలాగే ఏ శోధన కాడ, ఏ కీడు కాడ ఈ కుటుంబం మీదకి రాకుండా ఆయన కృప, ఆయన కనికరం, దయగల నష్టాన్ని ఎల్లవేళలా ఉంచి నడిపిస్తాడని విశ్వసిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ కొద్ది మాటలు మనం ఇంట్లో విలువ కాక.
వాడే సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకుని నా దుర్గము. నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనా, పగటి వేళ ఎగురు బాణమునకైనా, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నం మందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నువ్వు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకున్నావు. నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఇక్కడ కీర్తనాకారుడు మోషే ఈ కీర్తన రాసినట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఈ మోషే కీర్తనలో దేవుని యొక్క ఆశ్రయాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, దేవుణ్ణే మనం ఒక నివాస స్థలంగా చేసుకుంటే జరిగే ఆశీర్వాదాల గురించి ఇక్కడ మనకు రాస్తూ ఉన్నాడు. వేటకాని ఉరిలో నుండి తప్పిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా రక్షిస్తాడు. అలాగే రాత్రి వేళ కలుగు భయముకైనా, పగటి వేళ బాణంకైనా, చీకటిలో సంచరించే తెగులుకైనా మధ్యాహ్నం మందు పాడు చేయరాదు. అంటే ఇవన్నీ దేనిని సూచిస్తున్నాయి అంటే, దేవుడు ప్రతి సమయమందు మనల్ని కాపాడేవాడు, రక్షించేవాడు. అయితే ఆయన కాపుదల, ఆయన రక్షణ అనేది మన జీవితంలో ఎప్పుడు జరుగుతుందంటే, ఏ తెగులు మన గుడారాన్ని సమీపించకుండా ఉండాలి అంటే మనము ఆయనను గుడారంగా చేసుకొని బ్రతకాలి. మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తి నీడను విశ్రమించువాడు అని అంటాడు. దేవుణ్ణి చాటుగా చేసుకుని ఎప్పుడైతే మనం జీవిస్తామో దేవుని సన్నిధిలో ఆయన మనకి ఆశ్రయంగా దుర్గంగా ఉంటాడనేది ఇక్కడ కీర్తనాకారుడు మనకి తెలియచేస్తున్నాడు. దేవుణ్ణి చాటుగా చేసుకునే ప్రదేశాలు మనకి బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు ఒక మాట చెప్తూ ఉంటాడు కీర్తనాకారుడు. ఇరవై ఏడవ కీర్తన మనం పరిశీలన చేసినప్పుడు ఈ ఇరవై ఏడవ కీర్తనలో ఆయన ఏమని అంటున్నాడంటే, ఆ ఐదో వచనం, ఆపత్కాలమున ఆయన తన తన పర్ణశాలలో నన్ను దాచును, తన
తన పర్ణశాలలో తన గుడారపు
తన గుడారపు మాట.
గుడారపు మాటున నన్ను దాచును అని అంటాడు. ఆయన నన్ను దాచిపెడతాడు. ఎప్పుడంటే చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేయగోరుచున్నాను. అంటే దేవుని మందిరంలోనంట మనం దాచిపెట్టే ప్రదేశం ఉంది. దేవుని సన్నిధిని మనం ఎప్పుడైతే మానకుండా వెళ్తామో ఆయన మనల్ని ఆపత్కాలంలో దాచిపెడతాడు అని చెప్తున్నాడు. దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకోవాలి అంటే మొదటగా ఆయన మందిరము, ఆయన సన్నిధిని మనం ఆశ్రయించాలి. బైబిల్ గ్రంథంలో భక్తులందరూ కూడా వారి ఆపత్కాలంలో వారి యొక్క పరిస్థితుల్లో దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని వారు ఆశ్రయించారు. మనకి సెలోపెహాదు కుమార్తెల గురించి మనం ఆలోచన చేసినప్పుడు వారికి అన్యాయం జరిగినప్పుడు వారు దేవుని మందిర ద్వారం దగ్గరికి వెళ్ళి న్యాయం కొరకు దేవుని పాదాల దగ్గర ప్రార్థించినట్లు మనం చూస్తున్నాం. అంటే దేవుని మందిర ద్వారము న్యాయం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని సెలవిచ్చిన యేసయ్య. మన మధ్యన ఆయన సన్నిధి ఉంది. ఎప్పుడంటే మనం అందరము ఆయన నామంలో ఇక్కడ కూడుకొని ఉన్నాం. అలాగే కుటుంబంగా ఎప్పుడైతే బిడ్డలు ఆ కలిసి కూడుకోవడానికి ఇష్టపడతారో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది అనేది బైబిల్ చెబుతుంది. ఆయనను ఆశ్రయించటము అంటే ప్రార్థన అనేది కలిగి ఉండడం. ఎప్పుడైతే ప్రార్థన అనేది మనం కలిగి ఉన్నామో ఆయన పాదాల దగ్గరికి మనం వెళ్ళాము అని అర్థం. ఆయన పాదాల దగ్గర నివాసం ఉండటానికి మనం సిద్ధపడుతున్నాము అని అర్థం. కాబట్టి దేవుని దగ్గర మనల్ని నివాసం చేయించే ప్రదేశాలు ఒకటి ఆయన మందిరం, రెండవది ప్రార్థన, మూడవది ఏమని అంటున్నాడంటే ఆయన వాక్యం. ఎందుకంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవునితో ఉండెను, ఆ వాక్యమే దేవుడు అయి ఉన్నాడు.
దేవుని దేవుడై
అంటే వాక్యం దగ్గరికి వెళ్తున్నాము అంటే దేవుని దగ్గరికి చేరుతున్నాము అని అర్థం. అలాగే దేవుని వాక్యాన్ని పఠించి లేదా దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా ధ్యానించే స్థితి మనలో ఉన్నప్పుడు దేవుణ్ణి మనం ఆశ్రయంగా చేసుకోగలుగుతాం. అప్పుడు ఏ అపాయము నీ గుడారమును సమీపించదు అనే వాగ్దానం మన జీవితంలో పొందుకుంటాం. కాబట్టి ఆయన ఆశ్రయించడం అంటే మందిరాన్ని ఆశ్రయించడం.
ఆయన ఆశ్రయించటము అంటే ప్రార్థనను ఆశ్రయించడం, ఆయనను ఆశ్రయించడం అంటే వాక్యం దగ్గరికి పరిగెత్తడం. ఎప్పుడైతే ఈ మూడు లక్షణాలు మనం కలిగి ఉంటామో ప్రభు సన్నిధి మనతో ఉండి మనకి ఆయన కాపుదల అనుగ్రహించి ఏ అపాయము మన గుడారాన్ని సమీపించకుండా దేవుని సన్నిధి ఎల్లప్పుడూ ఇక్కడ నివాసం ఉంటుంది. కాబట్టి చిన్నబాబు గారు వారి సతీమణి దేవుడు ప్రేమించి ఈ గృహాన్ని ఎక్స్టెండ్ చేయడంలో ఆయన సహాయం చేశాడు. ఆయన కాపుదల, ఆయన కృప ఎప్పుడూ ఈ గృహం చుట్టూ, ఈ గృహంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ ఆయన ఉంచాలని కోరుకుంటూ దైవ సేవకుగా ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ఒక్కొక్కరు కొద్ది కొద్ది నిమిషాలు కుటుంబం గురించి మనం ప్రార్థన చేసి మనం ముగించుకుందాం.
ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున,
సమీపించనీయక సమీపించ నా మార్గములన్నిటిలో నీవే నా మార్గములన్నిటిలో నీవే
ఆశ్రయమైనందున
కృపామయుడా,
నీలోనా
కృపామయుడా,
నీలోనా
నివసింపజేసినందున
ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసినందున
ఇదిగో
ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా.
కృపామయుడా.